Hello guys, welcome back to my channel. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదనమాట, ఒక షార్ట్ వీడియో తీయడానికి వెళ్తున్నాం. దానికి కావాల్సిన డ్రెస్సులు చూపిస్తా చూడండి. రా రా, ఏం నిదానం. సో ఇది మా రూమ్ అనమాట, చూడగాకండి బాగోదు. ఏ చూపియాకురా. ఇప్పుడు ఇవన్నీ నేను సెలెక్ట్ చేసుకునింది ఆ రీల్ కోసం. డైలీ వాడేటే, బట్ ఒక్క రీల్ కోసం కష్టపడాలి కదా. చూసి మీరు అట్రాక్షన్ రావాలంటే ఇవన్నీ చూడాలి. One eight two three four five. కుదిరితే మళ్ళీ వస్తాం. ప్రజెంట్ అయితే దీంతో పోదాం. సో ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ టెర్రస్ పైకి వెళ్ళి షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కటి నేను అక్కడి నుంచే వెళ్తాను అనమాట. ఒకటని కాదు గాయస్, అన్ని వీడియోలు నా షార్ట్ వీడియోస్ ఈ పైనుంచే అనమాట. ఒకసారి పైన చూస్తే బాగుంటది అనమాట. వ్యూ చూడండి చూడండి చూడండి. షాక్ అయ్యారా? షాక్ అయ్యారా చెప్పండి.
ఓకే.
సో ఇదే అనమాట ప్రతిరోజు. ఇదో ఇది ట్రైపాడు, మన పర్మనెంట్ సెటిల్మెంట్ అనమాట. నైట్ టైమ్స్ అక్కడ స్లీపు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మా ప్లేస్మెంట్ అనమాట. ఈ బట్టలు కింద వేస్తే బాగోదు కాబట్టి అక్కడ ఉండే టాప్స్ కత్తిచ్చేస్తా, బాగుంటుందిగా అబ్బో. సో ఇదనమాట. చూడు, ఒక వీడియో తీసేదానికి కష్టాలు అనమాట. వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి, ఎడిటర్స్కి ఇంకా పిచ్చి పిచ్చి అనమాట. రెండు నేనలే అట్ట తిప్పి ఇట్ట తిప్పి నాకే పొడిచేది ఇల్లు. అదే ఆ ఫోన్ దాంట్లోనే రికార్డ్. ఇప్పుడు దాకా కెమెరా యాంగిల్ చేశాడు కదా మన కెమెరా మ్యాన్ అనమాట. పర్మనెంట్ కెమెరా మ్యాన్, శాలరీ ఉండదు, ఓన్లీ పొగడతలు తప్ప. ఏరా శాలరీ కావాలా?
శాలరీ వద్దులే.
So guys, video short video complete అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరు చేస్తాను అనమాట. షార్ట్ వీడియోస్లో ఎన్నిసార్లు అంటే ఎన్ని క్లిప్పులు పడతాయో చూడండి. ఒకసారి చూసిన తర్వాత ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏం ఛానల్ అన్న?
ఆల్వేస్ మీ పిల్ల.
ఏంద్రా అది ఆల్వేస్ మీ పిల్ల?
ఆ, నీ
ఏంద్రా ఎనర్జీ ఎదురా, ఊపేదిరా,
మార్చావు కదా ఛానల్ నేమ్.
ఇంకా మార్చలేరా? సో గైస్ అవునవును, ఏందే
ఆల్వేస్ మీ పిల్ల. ఆల్వేస్ మీ పిల్ల.
Why always మీ పిల్ల? చాలా నా బతుకు మీద చెప్పులు తీసుకొని సావ కొట్టుకో. సో అది కాదు గైస్, ఇన్ని రోజులు నా వెనకలు ఉంటాను, ఒక్కసారి కూడా నా ఛానల్ పేరు కరెక్ట్గా చెప్పలేడు. యారా పలానా రోజు ఏ రోజు రాను కరెక్ట్ చేసింది చెప్పురా, నవ్వు ఒకటి ముందున. సో గైస్, ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే నా ఛానల్ కూడా మార్చుదామని అనుకుంటున్నా. ఛానల్ నేమ్ ఒకటే, ఆర్జే షార్ట్ వీడియోస్ అంటుందా, మిస్టర్ ఆర్జే షార్ట్స్. ఎలా ఉందో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఆ ఛానల్ నేను పెడదామంటే పెడదాం, వద్దంటే వద్దు, అంతా మీ చేతిలో ఉందన్నమాట. ఎందుకంటే సర్చ్ బార్లో కనపరావాల్సింది మన నేమ్ కదా, నలుగురు కనబస్తేనే మన ఛానల్ గ్రో అవుతుంది. ఇంకా ఏమొస్తుంది మా మనవాడు ఒక కాంప్లిమెంట్ ఇస్తాను మన ఛానల్కి.
ఫాలోవర్స్ ఎక్కువ, సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఎక్కువ.
సరే సర్లే ఏమన్నా సరే గైస్, ఆ క్లిప్స్ చూసేయండి.